జై భీమ్, గుడ్ మార్నింగ్ మిత్రులారా. ఈరోజు మా జేకేఆర్ ఫౌండేషన్ మిత్రులతో ఈరోజు ఇలా ఉన్నాను. ఆ, పిల్లలంతా చక్కగా లేచేసి వాళ్ళు వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళతో పాటు నేను కూడా just
Down, up, up, down, up, down, up,
పిల్లలతో ఉన్నాము. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ పిల్లలు లేచేసి చక్కగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు.
up.
చాలా తర్వాత వన్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత వీళ్ళందరూ ఈ బుడ్డుడితో కలిపి వన్ ఒక్కొక్క లీటర్ వాళ్ళు వాటర్ తాగుతారు. ఇలా ఇలా శ్వాస
Breathe in,
breathing exercise అనమాట.
breathe out.
Breathing out.
Breathe in,
Exercise అయిపోయిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లీటర్ వాటర్ తాగుతారు.
breathe out. Breathe in,
litre water తాగితే జీర్ణాశయానికి మంచిది.
breathe out. Breathe in,
అంత జీర్ణాశయం డైజె Digestion system అంతా ఫ్రీగా ఉంటుంది అన్నమాట.
breathe out. Breathe in.
చాలా హెల్తీగా ఉంటుంది. జేకేఆర్ ఫౌండేషన్లో లి లియో హస్కీ బ్రీడ్ కుక్క చూడు, చూడండి మిత్రులారా, చాలా ఫ్రెండ్లీ డాగ్, చాలా ఫ్రెండ్లీ డాగ్. మనుషులతో తొందరగా కలిసిపోయే వ్యక్తిత్వం హస్కీ బ్రీడ్. బ్రీడ్ ఒక్కొక్క పిల్ల తీసుకోవాలంటే దాదాపుగా ఒక ఎంత ఉంటుంది బ్రో దీని కాస్ట్? పిల్ల సెవెంటీ కే, డెబ్బై వేలు పిల్ల. Leo come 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 Leo ఇప్పుడు బయట బయట వాకింగ్ వెళ్తుంది, బయట వాకింగ్కి వెళ్తుంది. వన్ అవర్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేస్తారు, సిక్స్ ఓ క్లాక్ దాకా వాళ్ళు వన్ అవర్ బరాబర్ ఎక్సర్సైజ్ చేస్తారు. తర్వాత లియో గాడు బయటకు వెళ్ళిండు. కుక్క చూడు, పిల్లలంతా వాళ్ళ బాటిల్స్ తీసుకొని బాటిల్స్ తీసుకొని చక్కగా లైన్లో నిలబడ్డారు.
వాడు పట్టుకోండి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్ నాన్న. జై భీమ్ అర్థం, జై భీమ్ అనే అర్థం ఏంటంటే జ్ఞానం వర్ధిల్లాలి. అర్థమవుతుందా? జ్ఞానము వర్ధిల్లాలి. ఇప్పుడు స్టూడెంట్కి ఏం కావాలి?
నాడు పట్టు.
జ్ఞానం, జ్ఞానం.
రైట్, ఏం కావాలి స్టూడెంట్కి? ఏం జ్ఞానం కావాలి. అందుకోసమే జ్ఞానం వర్ధిల్లాలి. ఓకేనా? మనం చక్కగా తెలివితో ఉండాలి, చక్కగా నైపుణ్యత ఉండాలి, ఆరోగ్యాలతో ఉండాలి. ఓకే,
అయిపోయింది సార్.
ఏంది
నింపావా? నింపావా? చూడు,
సగం పట్టుకుని వస్తున్నావే?
మీరే కదా సార్ సకానికి.
ఒక్కొక్కరు ఫుల్ లీటర్ బాటిల్ ఇది.
పొద్దున్న నువ్వు అన్ని ఫుల్ తాగాలి.
దీని మీద రాసింది కానీ లీటర్ బాటిల్ ఇది.
నీకేమైంది? పొద్దున సాయంత్రం లీటర్ తాగాలి.
ఒక్కొక్క లీటర్ తాగుతారు. చూడు, చూపిస్తుంది, చూపి చూపినా చూపి లీటర్ బాటిల్ ఏదది
నువ్వు పొద్దున సాయంత్రం లీటరు, నువ్వు లీటరు, నువ్వు లీటరే. నువ్వు సాయంత్రం సగం, నువ్వు సాయంత్రం సగం, వీడు సగమే.
ఎక్కడ వరకు సార్?
నువ్వు లీటరు, నువ్వు లీటరు, పొద్దున సాయంత్రం.
ఆర్టోస్
ఎక్కడ వరకా సార్?
నువ్వు కూడా హాఫ్ లీటరు
లీటర్ బాటిల్ ఏది నాన్న? లీటర్ ఎక్కడుంది?
ఇక్కడ వరకా సార్?
నైటు, నువ్వు కూడా హాఫ్ లీటరు.
ఎక్కడ వరకు?
ఇక్కడ రాసాను కదా.
ఎక్కువ కోసం.
రైట్,
అదేంటి
లీటర్ బాటిల్ ఫుల్ అనమాట, లీటర్ బాటిల్.
ఆ.
జై భీమ్.
జై భీమ్.
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం.
వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
తాగండి. ఓకే.